తిరుమలలో హై అలర్ట్, భద్రత మరింత కట్టుదిట్టం. పహల్గాం ఉగ్ర ఘటనలో తిరుమలలో పోలీసులు అప్రమత్తమయ్యారు. అలిపిరి తనిఖీ కేంద్రంతో పాటు ఘాట్ రోడ్లను, పలు చోట్ల ఆర్టీసీ బస్సులను, ఇతర ప్రైవేటు వాహనాలను పూర్తి స్థాయిలో సోదాలు చేస్తున్నారు. అనుమానితులను విచారిస్తూ వారి వివరాలు సెక్యూరిటీ సిబ్బంది సేకరిస్తున్నారు. అలిపిరి తనిఖీ కేంద్రంలో ఘాట్ రోడ్లు పలు చోట్ల చెకింగ్ జరుగుతున్నాయి. పర్యాటకులపై ఉగ్రదాడి నేపథ్యంలో ముప్పు పొంచి ఉందన్న నిఘా వర్గాల సమాచారం. అప్రమత్తమైన టీటీడీ యంత్రాంగం. అయితే తిరుమల తిరుపతి దేవస్థానంని కూడా చాలా మటుకు టార్గెట్ చేస్తా ఉన్నారు. సో ఉగ్రవాద సంస్థల పైన కదలికలు, అనుమానాలు ఉన్నాయి కాబట్టి ఉన్నటువంటి ఫోర్సెస్ మొత్తం, సెక్యూరిటీ ఫోర్సెస్ కూడా అప్రమత్తమైనారు. సో ప్రజలారా, జర కొన్ని రోజులు తిరుమల తిరుపతి దేవస్థానం కానీ ఇతర ప్రాంతాలకు వెళ్ళకండి. ఎందుకంటే వాళ్ళు కూడా ఇంకా 100-200 మంది భారతదేశం వైపు వస్తున్నా అన్నటువంటి సూచనలు మనకి వార్తా బ్యూరోలో వస్తున్నాయి కాబట్టి, సో ఖచ్చితంగా ప్రజలారా జాగ్రత్తగా ఉండండి. ఈనాడు హాలిడేస్ ఉన్నాయని చెప్పేసి ఇష్టానుసారంగా విహారయాత్రలకు వెళ్ళకండి. కొన్ని రోజులు జర ఓపిక పట్టి ఏమైనా ఉంటే ప్రోగ్రామ్స్ చేసుకోవచ్చు. ఏడికి పోవు, గుళ్ళు ఆడనే ఉంటాయి, విహారయాత్రలు ప్లేస్లు ఆడనే ఉంటాయి. కానీ మీ ప్రాణాలని, మీ ఆరోగ్యాలను కాపాడుకోండి. అనవసరంగా చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే మాత్రం ప్రయోజనం ఉండదు.